చండశాసనుడు బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఏ దుర్మార్గుడికి ఎలాంటి కఠిన శిక్ష విధించాలన్న నిర్ణయంతో అపరాత్రి వేళ నువ్వెలా శ్రమపడుతున్నావో నాకు తెలియదు. అయితే తీరా శిక్షించే సమయం సమీపించినప్పుడు ఇదే నిర్ణయంతో ఉండగలవా లేదా అన్న అనుమానం మాత్రం కలుగుతున్నది. ఎందుకంటే తన అధికారానికే ఎసరుపెట్టి అసంబద్ధమైన తీర్పులతో తన శాసనాలను ధిక్కరించిన దుండగుణ్ణి శిక్షించాలని బయలుదేరిన చండశాసనుడైన ఒక రాజు తీరా వాడు పట్టుబడ్డ సమయంలో తన నిర్ణయాన్ని మార్చుకుని వెనకడుగు వేశాడు. నీకు తగు హెచ్చరికగా ఉండగలందులకు ఆ కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. వజ్రగిరి రాజు రాజశేఖరుడు చండశాసనుడు ప్రజాక్షేమం కాంక్షించి తరతరాలుగా వస్తున్న కఠినమైన శాసనాలను అమలుపరచటంలో అమిత జాగ్రత్త వహించేవాడు. ఇంత చేసినప్పటికీ రాజ్యంలో తరచూ చిన్న పెద్ద నేరాలు జరుగుతూనే ఉండటం ఆయనకు అమితాశ్చర్యం కలిగించేది. రాజధాని నగరాన్ని ఆనుకుని ఉన్న రామగిరి కొండకు ఆవలనున్న గునుకురాయి గ్రామంలోని ఐదుగురు యువకులు రోజూ మేకలను మేతకు అడవికి తోలుకుని వెళ్లేవాళ్లు. మేకలను మేతకు తోలేసి చెట్టు నీడన చేరేవాళ్లు. ఆ ఐదుగురులో ఒకడు పల్లెపదాలు చక్కగా పాడేవాడు. రెండోవాడు వేణువును ఊదటంలో దిట్ట. మూడోవాడు చతురోక్తులు విసురుతూ నవ్వించేవాడు. నాలుగోవాడు మూలికా వైద్యంలో అందెవేసిన చెయ్యి. ఐదోవాడు సుదర్శనుడు అనుకరణ విద్యలో ఆరితేరినవాడు. గ్రామ పెద్దల నుంచి మహారాజు వరకు అందరి మాటలను హావభావాలను అనుకరించి స్నేహితులను ఆనందాశ్చర్యాలతో ముంచెత్తేవాడు. ఒకనాడు ఒక మేక గుట్టమీదకు వెళ్ళి కనిపించకుండా పోయింది. కాపరులు దానికోసం వెతుక్కుంటూ వెళ్లారు. అది గుట్టమీద రెండు పెద్ద బండల మధ్య ఉన్న సన్నటి ఖాళీలో ముందుకాళ్లను వదిలేసి పైకి తీయలేక అరచి అరచి అలసిపోయింది. మిత్రులు అక్కడికి చేరి కష్టపడి ఒక బండను పక్కకు తోసి మేకను కాపాడారు. అదే సమయంలో ఆ బండకు దిగువన వాళ్లకో సొరంగ మార్గం కనిపించింది. వాళ్లు ఉత్సాహంగా అందులోకి దిగి ముందుకు నడిచారు. కొంతసేపటికి వాళ్లు రాజభవనంలో పైకి తేలారు. ఆపత్సమయంలో రాజకుటుంబీకులు తప్పించుకోవటానికి ఏర్పాటు చేసుకున్న రహస్య సొరంగ మార్గం అది. రాజు శయనమందిరంలో లేడు కాని అక్కడున్న ఆయన చిత్రపటాన్ని చూసి మిత్రులు ఆశ్చర్యానికి లోనయ్యారు.
ఆ చిత్రపటాన్ని చూస్తుంటే వాళ్లల్లో ఒకడైన సుదర్శనుడికి రాజుగారి వేషం వేసినట్టున్నది. గుట్టుచప్పుడు కాకుండా వెళ్లిన మార్గం గుండానే వెనక్కు తిరిగి వచ్చిన ఐదుగురు మిత్రులు ఆ సంగతి గురించి వేరెవ్వరికీ చెప్పలేదు. అయితే దాన్ని గురించి తమలో తాము పదే పదే చర్చించుకోసాగారు. అప్పుడు సుదర్శనుడు కనీసం ఒక్కరోజైనా రాజుగా ఉండాలన్న తన మనసులోని చిరకాల వాంఛను మిత్రుల ముందుంచాడు. అతడి కోరిక విని మిత్రులు మొదట దిగ్భ్రాంతి చెందారు. నిప్పుతో చెలగాటమని భయపడ్డారు. అయినా సుదర్శనుడి సమయస్ఫూర్తిని, తెలివితేటలను ఎరిగినవారు కావటంతో అతడి కోరికకు చెవియొగ్గారు. ఆ తర్వాత ఒకనాటి అర్ధరాత్రి సమయంలో ఐదుగురు మిత్రులు రహస్యమార్గం గుండా మహారాజు శయనమందిరంలోకి ప్రవేశించారు. గాఢ నిద్రలో ఉన్న రాజు ముక్కుకు ఏదో ఆకుపసర వాసన చూపి ఆయన్ను అలాగే పక్కగదిలోకి చేర్చారు. సుదర్శనుడు రాజుగారి దుస్తులు, ఆభరణాలు ధరించి రాజుగారి పాన్పుపై పడుకున్నాడు. తక్కిన నలుగురు మిత్రులు వచ్చిన దారినే తిరిగి వెళ్లారు. తెల్లవారాక మహారాజు వేషంలోని సుదర్శనుడు దర్బారులో కొలువు తీరాడు. ఒకే రూపం, అనుకరణ ప్రతిభ, సమయస్ఫూర్తి ఉన్నందువల్ల సుదర్శనుడి పట్ల ఏ ఒక్కరికీ అనుమానం కలగలేదు. కొంతసేపటికి రక్షక భటులు ధనిక వర్తకుడు కూర్మావతారం ఇంట్లో దొంగతనం చేశాడన్న నేరం మోపి గబిళయ్యను సభలోకి లాక్కొచ్చారు. దొంగతనం చేశావా అని అడిగాడు రాజు వాణ్ణి పరిశీలనగా చూస్తూ. చేశాను ప్రభు అన్నాడు గళిబిళయ్య. దొంగతనానికి శిక్ష ఏమిటో తెలుసా అని అడిగాడు రాజు. దొంగతనాన్ని బట్టి జైలు శిక్ష నుంచి చేతులు నరికే వరకు అన్నాడు గళిబిలయ్య. శిక్ష పడుతుందని తెలిసి దొంగతనం ఎందుకు చేశావు అని అడిగాడు రాజు. వారం రోజులుగా కూలి పనులు దొరకలేదు. భార్యాబిడ్డల ఆకలి బాధ చూసి భరించలేక ఈ దొంగతనానికి పాల్పడ్డాను అన్నాడు గళిబిలయ్య. నేరం చేయటమే కాకుండా దానికి న్యాయం కల్పిస్తున్న ఈ దుర్మార్గుణ్ణి కఠినంగా శిక్షించండి ప్రభు అన్నాడు కూర్మావతారం. ఆకలి బాధ అన్ని రోగాల కన్నా బాధాకరమైనది. దానిని భరించలేక గళిబిలయ్య నీ ఇంట్లో దొంగతనానికి పాల్పడ్డాడు. నీది అపారమైన ఆస్తి. అందులో గళిబిలయ్య దొంగలించింది 100 వరాహాలు మాత్రమే. అందుకు అతన్ని పట్టి కట్టేసి నౌకర్ల చేత చితక కొట్టించి ఆ తర్వాత రక్షకభటులకు అప్పగించావు. ఆ విధంగా నువ్వే నేరస్తుడివి. గళిబిలయ్యకు 200 వరాహాలు చెల్లించు అని తీర్పునిచ్చాడు రాజు. మంత్రి ఏదో చెప్పటానికి లేవబోతే నా తీర్పుకు తిరుగులేదు, నెరవేర్చటమే తమ బాధ్యత అన్నాడు రాజు చెయ్యెత్తి.
తర్వాత వరహాలయ్య అనే వడ్డీ వ్యాపారిని, గురవయ్య అనే పేదరైతును విచారణకు తీసుకువచ్చారు భటులు. గురవయ్య వరహాలయ్య వద్ద చేసిన 100 వరహాల బాకీ ఇప్పుడు వడ్డీతో కలిపి 300 వరహాలైంది. గడువు తీరినా గురవయ్య బాకీ తీర్చలేదు. అది అతడి మీద అభియోగం. అంతా విన్న రాజు తల పంకించి గురవయ్య సకాలంలో బాకీ చెల్లించకపోవటానికి కారణం లేకపోలేదు. రేయింబవళ్లు రెక్కలు ముక్కలు చేసుకుంటున్నా పూట గడవని పరిస్థితి అతడిది. అయితే వడ్డీ వ్యాపారివైన నువ్వు మేడలపై మేడలు నిర్మించావు. అందుకు నువ్వు శ్రమించిందంటూ ఏమీ లేదు. శ్రమించేవాళ్లను దోచుకునే విద్య నీకు వెన్నతో పెట్టినది. వెంటనే గురవయ్య రుణపత్రం చించి అవతల పారే, లేకుంటే కటకటాలు తప్పవు అన్నాడు రాజు వరహాలయ్యతో. ఆ తర్వాత భటులు బసవాచారి అనే వైద్యుణ్ణి, మంగమ్మ అనే వితంతువును ప్రవేశపెట్టారు. 1000 వరహాలు ఇచ్చినట్టయితే మంగమ్మ భర్త వ్యాధి నయం చేస్తానని చెప్పి వైద్యుడు బసవాచారి మంగమ్మ వద్ద 500 వరహాలు పుచ్చుకున్నాడు. చికిత్స ఫలించక మంగమ్మ భర్త చనిపోయాడు. అయినా తనకు చెల్లిస్తానన్న మొత్తం చెల్లించి తీరాల్సిందేనని వైద్యుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించాడు. రోగం నయం చేస్తానని ముందుగానే డబ్బడిగావు. నీ వైద్యం పనిచేయక రోగి మరణించాడు. అయినా నీ రుసుము చెల్లించాలని పట్టుపట్టడం పరమకిరాతకం అన్నాడు రాజు. ప్రభూ, నేను పేదలకు ఉచితంగానే వైద్యసేవ చేస్తున్నాను. ఉన్నవాళ్ల నుంచి ఔషధం తయారీలకయ్యే మొత్తాన్నైనా రాబట్టుకోవాలి కదా అన్నాడు బసవాచారి. నీ మాయమాటలు నా దగ్గర చెల్లవు. మంగమ్మ భర్త వైద్యానికని చెల్లించిన 500 వరహాలను ఆమెకు తిరిగి చెల్లించు. లేకుంటే జైలు శిక్ష తప్పదు అన్నాడు రాజు. దాంతో ఆ రోజు సభ ముగిసింది. అంతఃపురానికి చేరిన సుదర్శనుడు తన చిరకాల వాంఛ నెరవేరినందుకు పరమానందపడి రాజువేషం తీసేసి మరో కంటికి తెలియకుండా రహస్య మార్గం గుండా అడవికి తిరిగి వెళ్లి మిత్రులను కలుసుకున్నాడు. మరునాడు తెల్లవారుతుండగా అసలు రాజు రాజశేఖరుడికి మెలకువ వచ్చింది. ఏం జరిగిందో తెలియక సతమతమయ్యాడు. మంత్రితో సమావేశమయ్యాక ఎవరో తనలా నటించి సింహాసనాధిష్ఠుడై తీర్పులిచ్చాడని గ్రహించి అమితాగ్రహం చెందాడు. ఆ దుర్మార్గుణ్ణి పట్టి శిరశ్ఛేదం చెయ్యాలని నిర్ణయించాడు. అంతవరకు ఆ విషయాన్ని గోప్యంగా ఉంచమని మంత్రిని ఆదేశించాడు. మరునాడే నకిలీరాజు ఆచూకీ కనుగొనటానికి రాజు, మంత్రి మారువేషాలలో బయలుదేరారు. మార్గం మధ్యలో రచ్చబండ వద్ద కూర్చున్న పెద్ద మనుషులు కొందరు రాజుగారి తీర్పును తెగ మెచ్చుకోవటం వాళ్ల చెవిన పడింది. మహారాజులో ఎంత మంచి మార్పు వచ్చినందుకు వాళ్లు సంబరపడిపోతున్నారు. మహారాజు 10 కాలాల పాటు క్షేమంగా ఉండాలంటూ గ్రామదేవతలకు పొంగళ్లు పెట్టి మొక్కుకుంటున్న స్త్రీలు కనిపించారు.
2 రోజుల తర్వాత అడవి సమీపంలో 5 మేకల కాపర్లు సభ జరపటం వాళ్ల కంటపడింది. అందులో రాజు రూపురేఖలు కల ఒక యువకుడు రాజులాగే తీర్పులిస్తున్నాడు. ఒకరోజు రాజుగా నటించిందెవరో మహారాజుకు తెలిసిపోయింది. వాణ్ణి కొంతసేపు తదేకంగా చూసిన రాజు మందహాసం చేశాడు. వాణ్ణి అభినందించాలి తప్ప శిక్షించడం భావ్యం కాదని భావించి ఏమీ ఎరగనట్టు మౌనంగా వెనుదిరిగాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, అనామకుడైన ఒక మేకల కాపరి రహస్యంగా రాజభవనంలోకి ప్రవేశించి మహారాజుకు మత్తుమందిచ్చి ఆయన వేషం ధరించి ఒక రోజంతా సింహాసనం అధిష్ఠించి శాసనాలను ఉల్లంఘించి తనకు తోచిన తీర్పులివ్వటం క్షమార్హం కాని ఘోర నేరాలు కావా? దుందుడుకు చర్యలకు పాల్పడ్డ ఆ దుర్మార్గుణ్ణి కఠినంగా శిక్షించని రాజశేఖరుడు రాజెలా అవుతాడు? ఆయనలో వచ్చిన హఠాత్ పరిణామానికి కారణం ఏమిటి? ఈ సందేహాలకు సమాధానం చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ఒకరోజైనా రాజు కావాలన్నది సుదర్శుడి చిరకాల వాంఛ. అది నెరవేరే అవకాశం అనుకోకుండా లభించటంతో పర్యవసానాల గురించి ఆలోచించకుండా కార్యాచరణకు దిగటం దుందుడుకు తనమే, అందులో సందేహం లేదు. అయితే అతనికి రాజ్యాధికారాన్ని చేపట్టాలనే కోరిక ఏ కొసానా లేదు. పైగా అతడు ఒకరోజు రాజుగా ఇచ్చిన తీర్పులు ధర్మవిరుద్ధమైనవి కావు. శాసనాలున్నవి ప్రజల క్షేమానికే తప్ప వారిని వేధించటానికి కావు. తరతరాలుగా వస్తున్నంత మాత్రాన అన్ని శాసనాలు ధర్మసమ్మతమైనవని కాని వాటిని కఠినంగా అమలుపరచినంత మాత్రాన నేరాలు తగ్గిపోతాయని కాని చెప్పలేము. కాలానుగుణంగా శాసనాలను మార్చవలసిన గురుతర బాధ్యత పాలకులపై ఉన్నది. దోషిని పట్టుకోవాలని మారువేషంలో నగర సంచారానికి వెళ్ళినప్పుడే మహారాజుకి వాస్తవం తెలియవచ్చింది. శిక్షలు కఠినంగా అమలు చేసినప్పటికీ రాజ్యంలో నేరాలు ఎందుకు తగ్గటం లేదో మహారాజుకు తెలియవచ్చింది. ప్రజల మాటలు ఆయన కళ్ళు తెరిపించాయి. సుదర్శనుడు చేసింది నేరమే అయినప్పటికీ అది తనకు ఇంతగా ఉపకారం చేసింది కనుక అతనికి ఎలాంటి దురాలోచన లేదని గ్రహించాడు కనుక శిక్ష కూడా క్షమించాడు. రాజశేఖరుడు కేవలం చండశాసనుడే కాదు, ప్రజాక్షేమం పట్ల శ్రద్ధ కలవాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగకానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.